యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఘనుడైన దేవుడు మిమ్మల్ని అందరినీ, మీ కుటుంబాలను సియోన్లో నుంచి దీవించి ఆశీర్వదించును గాక. ఆయన బలమైన ఆశ్చర్యమైన కార్యాలు మీ అందరి జీవితాల్లో జరిగించాలని మీ అందరి కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాం. వైజాగ్లో ఉండి ప్రత్యేకమైన వాగ్దానం మీ అందరికీ అందిస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని దీవించాలని ఎంతగానో కోరుతున్నాడు. ఈరోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రభు ఇస్తున్నాడు. రండి వాగ్దానం చదువుకుందాం. కీర్తనల గ్రంథము 128వ కీర్తన 3వ వచనం. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానం పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనందరికి ఇస్తున్నాడు. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉంటారట. దేవుని బిడ్డలారా, పిల్లలు కలిగిన ప్రతి తల్లిదండ్రులు కూడా మీ పిల్లల కొరకు ప్రత్యేకమైన శ్రద్ధ, ఆశ కలిగి ఉంటారు. వారు గొప్ప వాళ్ళు అవ్వాలని, ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలని, వారు ఊహించని ఎత్తులో ఉండాలని తల్లిదండ్రులైన మీరు ఎంతో ఆశపడి ఉంటారు. అయితే ఈ రోజు పరిశుద్ధాత్మ ప్రేరేపణ చేత దేవుడి మంచి వాగ్దానం ఇస్తున్నాడు. నీ భోజనపు బల్ల చుట్టూ మీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉంటారట. ఎల్ల కాలము, ప్రతి సమయములో, ప్రతిరోజు, ప్రతి దినము కూడా, అన్ని కాలాల్లో కూడా వర్ధిల్లేటట్లుగా, పచ్చగా ఉన్నట్లుగా దేవుడు చేయబోతున్నాడు. మీరు ఊహించిన దానికంటే, అడిగిన దానికంటే గొప్ప కార్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మీ ద్వారాగా మీ పిల్లల్ని దీవించాలని కోరుతున్నాడు. ఈ సంవత్సరంలో మీ పిల్లల్ని ఘనపరచబోతున్నాడు. ఈ సంవత్సరంలో మీ పిల్లల అవసరాలు తీర్చబోతున్నాడు. మీ పిల్లల ద్వారాగా తల్లిదండ్రులైన మీరు గొప్ప దీవెనను, ఆశీర్వాదాన్ని మీరు చూడబోతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఎంతమంది ఈ వాగ్దానం వింటున్నారు? ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని, మీ పిల్లల్ని వృద్ధి పొందించాలని, ఆశీర్వదించాలని, ఒలీవ మొక్కల వలె దీవించాలని దేవుడు కోరుతున్నాడు. మీ ఎదుటే, మీ మధ్యలోనే మిమ్మల్ని, మీ పిల్లల్ని దేవుడు దీవించబోతున్నాడు. మీ పిల్లలు ఈ సంవత్సరంలో ఉన్నతమైన స్థాయిలోకి వెళ్ళబోతున్నారు. ఉన్నతమైన కార్యాలు, అద్భుతమైన కార్యాలు. వివాహాలు లేని వారికి వివాహాలు జరగబోతున్నాయి. గర్భాలు లేని వారికి గర్భాలు తెరబడబోతున్నాయి. మంచి ర్యాంకులు రాబోతున్నాయి. చదువుల్లో, ఉద్యోగాల్లో, అన్ని విషయాల్లో, అన్ని రంగాల్లో మీ పిల్లలు వృద్ధి పొందటం, ఒలీవ మొక్కల వలె పచ్చగా ఉండటం మీరు చూడబోతున్నారు. కాబట్టి ప్రార్థనలు ఏకీభవించండి. మీ పిల్లల కొరకు, మీ కుటుంబాల కొరకు నేను ప్రత్యేకంగా ప్రార్థన చేయబోతున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నారు. పరిశుద్ధము, నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉంటారన్న ప్రభు. ఎంతమంది వాగ్దానం వింటున్నారు, వారు వారి పిల్లలు దీవించబడాలి, ఆశీర్వదింపబడాలి. ఘనమైన కార్యాలు, అద్భుతమైన కార్యాలు, మునుపెన్నడూ చూడని ఆశ్చర్యమైన కార్యాలు వారందరి జీవితంలో జరిగించండి. నీ సేవకుడికి ఉదయకాల సమయంలో బిడ్డలు దీవిస్తున్నాను, ఆశీర్వదిస్తున్నాను. మహిమ మీరు పొంది బిడ్డలను ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని బిడ్డలారా, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉండబోతున్నారు. దేవుని యొక్క సన్నిధి, ప్రసన్నత మీ బిడ్డలకు తోడుగా ఉండును గాక. ఆమేన్. God bless you.